ప్రభువునందు మాకు అత్యంత సన్నిహితులైన దేవుని ప్రజలందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో, శ్రేష్టమైన నామంలో అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. అందరూ క్షేమంగా ఉన్నారా? మీ అందరూ క్షేమంగా ఉండాలని మీ కొరకు ప్రతినిత్యము ప్రార్థిస్తున్నాం. ఈ ఉదయకాల సమయమందు మరి దేవుని వాగ్దానం మనం తెలుసుకుందాం. అనేక మంది తమ ఆత్మీయ జీవితంలో ఈ యొక్క వాగ్దానాల ద్వారా మరి బలపడాలని ఆశిస్తున్నాం. మీ అందరి దగ్గర బైబిల్ ఉన్నాయా? ఒకసారి బైబిల్ ఓపెన్ చేసినట్లయితే కీర్తనల గ్రంథము 73వ అధ్యాయము 24వ వచనం చూద్దాం. నీ ఆలోచన చేత నన్ను నడిపించెదవు, తర్వాత మహిమలో నీవు నన్ను చేర్చుకుందువు. కీర్తనల గ్రంథము 5 స్కందాల కింద విభజించడం అనేది జరిగింది. ఈ 5 స్కందాల్లో మరి ఈ 73వ అధ్యాయము మరి తృతీయ స్కందం నుంచి, అంటే 3వ బుక్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ 73వ కీర్తన అనేది ఆసాపు గారు అనే దైవజనుడు రాయడం అనేది జరిగింది. ఈ కీర్తన గ్రంథంలో ఎక్కువ అధ్యాయాలు మరి దావీదు భక్తుడు గారు రాయడం అనేది జరిగింది. ఆ తర్వాత మరి ఆసాపు గారు అనే దైవజనుడు కూడా రాయడం జరిగింది. ఇక్కడ ఈ వచనం రాయడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఆసాపు గారు అనే దైవజనులు తనలో తాను బాధపడుతున్నాడు. ఎందుకంటే భక్తిహీనులు మనకన్నా ఎంతో మంచిగా ఉంటున్నారు, వారికి ఐశ్వర్యం ఉంది, వారికి ఎటువంటి శ్రమలు లేవు, వారు ఎంతో సంతోషంగా ఆనందంగా ఎంతగానో జీవిస్తున్నారు. అంతా నేను దేవుణ్ణి నమ్ముకొని నాకెందుకు అన్ని శ్రమలు, నాకే ఎందుకు అన్ని బాధలు అని చెప్పి ఈ ఆసాపు గారు తనలో తాను బాధపడుతున్నారు. కొన్నిసార్లు చూడండి, మన జీవితంలో కూడా పక్కనున్న భక్తిహీనులను చూసి, దేవుణ్ణి నమ్ముకోలేని అన్యులను చూసి మనలో మనం కొన్నిసార్లు ఫీల్ అవుతాం. ఏమని? అయ్యో, దేవుణ్ణి నమ్ముకున్న నాకే ఇన్ని బాధలేంటి, దేవుణ్ణి నమ్ముకున్న నాకే ఇన్ని శ్రమలు ఎందుకు, నేను అంతా భక్తి చేస్తున్నాను కదా, నేను అంతా దేవుళ్ళు ఎదుగుతున్నాను కదా, చక్కగా బైబిల్ చదువుకుంటున్నాను, పాటలు పాడుకుంటున్నాను, ప్రార్థన చేసుకుంటున్నాను, వారం వారం ఏ వారం క్రమం తప్పకుండా దేవుడి మందిరానికి వెళ్తున్నాను, దేవుని పరిచయలో వాడబడుతున్నాను, అయినా నాకే ఎందుకు ఇన్ని శ్రమలు అని చెప్పి మనలో మనం చాలా వేదన అనేది మనం చెందుతాం. అలాగే ఇక్కడ ఆసాపు అనే దైవజనుడు కూడా తనలో తాను బాధపడడం అనేది జరిగింది. కానీ ఇక్కడ ఏమంటున్నారంటే దేవుడు భక్తిహీనులు ఉన్న ఐశ్వర్యము, భక్తిహీనులకు ఉన్న సంపద, భక్తిహీనులకు ఉన్న సంతోషము వారికి ఈ లోకంలో ఉన్నంత వరకే, అంటే అది తాత్కాలికం మాత్రమే. కానీ దేవుడు నీకు ఇచ్చే సంతోషం, దేవుడు నీకు ఇచ్చే ఆనందం, దేవుడు నీకు ఇచ్చే ఐశ్వర్యం శాశ్వత కాలము ఉంటుంది.
ఇక్కడ ఆసాపు గారు ఆ విధంగా బాధపడుతూ మరి దేవుని మందిరంలోకి వెళ్ళి మరి ప్రార్థిస్తున్నప్పుడు దేవుని తన ఆలోచన అనేది ఈయనకు రావడం అనేది జరిగింది. ఆ ఆలోచన వచ్చినప్పుడు ఈయన ఈ మాట అనేది రాయడం అనేది జరిగింది. ఏమనంటే, నీవు నా చెయ్యి పెట్టుకున్నావు, నీ ఆలోచన చేత నన్ను నడిపించున్నావు. చూడండి, కొన్నిసార్లు మన సొంత ఆలోచనలు, మన సొంత నిర్ణయాలు అనేది మనం తీసుకుంటాం. అలా సొంత ఆలోచనలు, సొంత నిర్ణయాలు తీసుకున్నప్పుడు కొన్నిసార్లు అవి మనను తప్పు త్రోవ పట్టనిస్తాయి. అంటే కొన్నిసార్లు మనం తప్పుడు మార్గంలోకి వెళ్ళడానికి చాలా అవకాశాలు అనేవి ఉన్నాయి. అదే మన సొంత ఆలోచనలు, మన సొంత నిర్ణయాలు కాకుండా మరి దేవుని మీద ఆధారపడి దేవుని ఆలోచనలు కానివ్వండి, దేవుడు ఇచ్చిన మనకు నిర్ణయాలు కానీ మనం తీసుకున్నట్లయితే అవి ఎన్నటికీ తప్పుడు మార్గంలో వెళ్ళడానికి అవి మనకు ద్రోహద అనేది పడవు. మంచి మార్గంలో నడిపించడానికి దేవుని యొక్క ఆలోచన మనకు ఎంతగానో ఉపయోగపడతాయి. మన సొంత ఆలోచనలు మనం తీసుకుని తప్పుడు మార్గంలోకి వెళ్ళే కన్నా దేవుని యొక్క ఆలోచన మనం తీసుకుని మంచి మార్గంలో నడుచుకుంటే మన జీవితం ఎంతగానో ముందుకనేది సాగుతుంది. ఇక్కడ ఈ వచనంలో చూసుకున్నట్లయితే ప్రజెంట్ గురించి ఉంది, ఫ్యూచర్ గురించి ఉంది. ప్రజెంట్ గురించి ఏంటంటే దేవుడు తన ఆలోచన చేత మనల్ని నడిపించుచున్నాడు. ఫ్యూచర్ గురించి చూసుకున్నట్లయితే తన మహిమలో చేర్చుకుందు. అంటే ఇప్పుడు దేవుని మార్గంలో మనం మంచిగా నడుచుకున్నట్లయితే మరి ఆ యొక్క పరలోక రాజ్యంలో, ఆ యొక్క మహిమలో మనందరం కూడా చేర్చబడతాం. ఇప్పుడు బాధపడుతున్నాం కదా మనం భక్తిహీనులతో పోల్చుకుని, భక్తిహీనులు ఎంతగానో సమృద్ధిగా ఉన్నారు, చాలా సంతోషంగా ఉన్నారని. కానీ మనం చనిపోయిన తర్వాత మహిమలో ప్రవేశించినప్పుడు ఎంతగానో సంతోషం, ఆనందం. అక్కడ ఆకలి ఉండదు, దప్పిక ఉండదు, ఏమి ఉండదు. చక్కగా దేవుని మనం ఎంతగానో సంతోషంగా ఆరాధించుకుంటూ ఉంటాం. అంతేనే మన జీవితంలో ఎదుటి వారిని బట్టి మనం ఎప్పుడు కూడా మనం పోల్చుకోకూడదు. అతని దృష్టిలో ఆలోచన చొప్పున నడవక, వాళ్ళ ఆలోచనలు కాదు మనం, మన ఆలోచనలు కాదు, దేవుని యొక్క ఆలోచనల మీద మనం నడిచినట్లయితే నీ జీవితంలో గొప్ప మేలును, గొప్ప ఆశీర్వాదం అనేది నువ్వు చూస్తావు. అందరూ మోకరించుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరు కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, మీరిచ్చిన గొప్ప వాగ్దానాన్ని బట్టి నిన్ను స్తుతిస్తున్నామయ్యా. నాయనా, నీ ఆలోచనల ద్వారా మమ్మల్ని అందరినీ నడిపించండి. మా జీవితంలో మేము ఎంతో మందిని పోల్చుకుంటూ మరి వారు సంపదలో ఉన్నారు, వారు సంతోషంగా ఉన్నారు, వాళ్ళు ఆనందంగా ఉన్నారు, వారు ఐశ్వర్యవంతులై ఉన్నారు అని చెప్పి మేము వారితో పోల్చుకుంటున్నాం నాయనా. మరి వారితో మేము పోల్చుకోకుండా నీ ఆలోచనలు బట్టి నాయనా, నీ మార్గమును బట్టి మేము నడుచుకునే గొప్ప భాగ్యాన్ని మా పిల్లలందరికీ దయచేయండి. దేవా, ఈ దినము మాకు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నిన్ను స్తుతిస్తున్నాం.
నాయన నీ యొక్క మహిమలో మేమందరము ప్రవేశించేలాగా, నీ ఆలోచన చొప్పున మేమందరం నడుచుకునేలాగా మాకు సహాయం చేసి నడిపించమని, ఎవరైతే మరి బలహీనంగా ఉన్నారో, ఎవరైతే మరి వ్యాధులతో బాధపడుచున్నారో వారందరినీ స్వస్థపరచమని నాయన ఈ దినము తండ్రి ప్రభునైనా మా అందరికీ మంచి ఆరోగ్యాలు ఇచ్చి ఈ దినం మేమందరం చేయబోయే ప్రతి పని పాటల్లో మాకు సహాయం చేసి నడిపించమని యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ఈ చిన్న ప్రార్థన అడిగి వేడుకుంటున్న మా ప్రియ పరలోకపు తండ్రి, amen, amen, amen. God bless you. దేవుడు మీ అందరినీ దీవించును గాక. ఆమేన్. మరిన్ని ఆత్మీయ సందేశాల కోసం ఈ యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.